S S nine న్యూస్కు స్వాగతం. తన కొడుకుకు రావాల్సిన ఐదు వందల ముప్పై రెండు కోట్ల బిల్లులకే కాంగ్రెస్ పార్టీలో చేరిన పోచారం. రాష్ట్ర ఎంపీటీసీల ఫోరం మాజీ అధ్యక్షులు యలమంచిలి శ్రీనివాసరావు. బాన్సువాడ నియోజకవర్గ అభివృద్ధితో పాటు రైతుల సంక్షేమం కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యే పోచారం మాట్లాడుతున్న మాటలు పచ్చి అబద్ధాలు అని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు యలమంచిలి శ్రీనివాసరావు అన్నారు. సోమవారం కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ముఖ్య కార్యకర్తలతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
మరి చాలా గ్రామాల్లో అనర్హులకు అర్హులుగా నిన్న అర్హులు వాస్తవంగా ఐదు లక్షలు పది లక్షల లోపల ఇల్లు కట్టుకున్న వాళ్ళకి చెల్లింపులు తక్కువ చేసి అనర్హులకు పెద్ద మొత్తంలో లక్షన్నర రెండు లక్షల రూపాయలు చెల్లింపులు చేసినటువంటి పరిస్థితులు మొన్నటి లబ్ధిదారులు చేర్చినటువంటి సందర్భం. అనర్హులను ఎక్కువగా మొన్నటి లబ్ధిదారులు ఉన్నారు. అక్కడే ఆ సమావేశంలోనే చాలా మంది అర్హులు మాకు చెల్లింపులు తక్కువ చేశారు, అనర్హులకు ఎక్కువ చేశారు అని అంటే కూడా అక్కడికక్కడ హౌసింగ్ అధికారులు కూడా దాన్ని కొంచెం మభ్యపెట్టి చేసినటువంటి సందర్భాన్ని ఇవాళ హౌసింగ్ అధికారులు కూడా చెప్తా ఉన్నాం. మేము పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు హౌసింగ్ శాఖ మంత్రులు గారు చెప్పి క్లియర్ గా చెప్పినాం, ఏదైతే జిఎస్టీ అమౌంట్ గత ప్రభుత్వంలో ఏదైతే కాంట్రాక్ట్ వేస్తూ అడ్డం పెట్టి జిఎస్టీ వాళ్ళకి చెల్లించిందో ఆ జిఎస్టీ కేవలం అది లబ్ధి వాళ్ళకి కాంట్రాక్టర్లకు పోకుండా జిఎస్టీ మొత్తాన్ని కూడా లబ్ధిదారులకు చెల్లించేటట్టు ఏర్పాటు చేయాల్సిందిగా మేము హౌసింగ్ శాఖ మంత్రులకు చెప్పినట్టు చెప్పిన సందర్భంగా వారు అదే విధంగా చేద్దామంటే మరి మొన్నటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చిన తర్వాత వాళ్ళ అను అనుచరులు ఎవరైతే ఉన్నారో, కాంట్రాక్టర్లు ఎవరైతే వాళ్ళ అనుచరులు ఉన్నారో జిఎస్టీ పట్టు మొత్తాన్ని మినాయించుకొని మిగిలిన మొత్తాన్ని చెల్లించినటువంటి సందర్భాన్ని మనం క్లియర్ గా చెప్తూ రేపటి చెల్లింపుల్లో ఖచ్చితంగా జిఎస్టీతో కలిపి చెల్లించేటట్టు హౌసింగ్ అధికారులపై ఒత్తిడి తెచ్చి చెల్లించేటట్టు ఏర్పాటు చేస్తామని ప్రత్యేకంగా చెప్తాను. అంతేకాకుండా ప్రామాణికంగా తీసుకొని ఎవరు ముందు కంప్లీట్ చేసిండ్రు, ఎవరు తర్వాత కంప్లీట్ చేసిండ్రు, ఎవరి బిల్లు బిల్లు లబ్ధిదారుల బిల్లు ముందు రికార్డ్ అయింది అన్నటువంటి వాటిని కూడా పక్కకు పెట్టి మరి ఇష్టం వచ్చినట్టు తీసుకున్నట్టు సందర్భం. మీకు అనుకూలమైనటువంటి వ్యక్తులు, మీకు అనుకూలమైనటువంటి కాంట్రాక్టర్లకి చెల్లింపులు జరిగేటట్టు చేసినటువంటి సందర్భాన్ని హౌసింగ్ అధికారులను మేము క్లియర్ గా మాట్లాడుతున్నాం. రేపు దీని మీద పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో కలిసి వీటి మీద పూర్తి విచారణ జరిపించి చర్యలు కూడా తీసుకునేటువంటి పరిస్థితి చేస్తామని చెప్పి ప్రత్యేకంగా చెప్తా ఉన్నాం.
ఇంకొక పద్ధతి, గత ప్రభుత్వంలో కాంట్రాక్ట్ వ్యవస్థ తీసుకొచ్చింది. ఒక లబ్ధిదారుడు ఇల్లు కట్టుకుంటే ఐదు లక్షల రూపాయలు వారికి నేరుగా చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉంటే దాన్ని కాంట్రాక్ట్ వ్యవస్థ పెట్టి కాంట్రాక్ట్ వ్యవస్థ ద్వారా జిఎస్టీని మినహాయించుకొని ఐదు లక్షల రూపాయల ఇంటిలో తొంభై వేలు లక్ష రూపాయల దగ్గర దగ్గర జిఎస్టీ కింద పోతే మరి లబ్ధిదారుడు ఎంత నష్టపోతున్నాడు? నీ కాంట్రాక్టర్ వ్యవస్థను ఎవరైతే కాంట్రాక్టర్లు ఏర్పాటు చేసినావో మరి ఆ కాంట్రాక్టర్లకి పోయేటువంటి తొంభై వేలు లక్ష రూపాయలు మరి ఎవరికి వెళ్తున్నాయి ఈ పైసలు అని చెప్పేసి స్పష్టంగా నిన్ను నీ కాంట్రాక్టర్లు అడుగుతున్నాం. ఇవాళ ఎవరు ఏం అవసరం కాంట్రాక్టర్ వ్యవస్థ లబ్ధిదారుడు చెల్లింపులో ఏం అవసరం అని అని గత ప్రభుత్వంలో ఒకవేళ లోపభూయిష్టంగా చేసినటువంటి పరిస్థితి ఉంటే భవిష్యత్తులో ఉన్నటువంటి జరిగే చెల్లింపులన్నింటినీ కూడా జిఎస్టీకి సంబంధం లేకుండా నేరుగా లబ్ధిదారుకే కాంగ్రెస్ పార్టీ లబ్ధిదారుడి సంక్షేమం కోసం గృహ నిర్మాణం పూర్తి స్థాయిలో కంప్లీట్ అయ్యే పరిస్థితికి చెల్లింపులు ఉంటాయని చెప్పేసి ప్రత్యేకంగా చెప్తూ ఇవాళ మేము మిమ్మల్ని ఒక్కటే అడుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీలోకి వస్తే రైతాంగం సంక్షేమం కోసం వచ్చినారు. కాంగ్రెస్ పార్టీలోకి వస్తే లబ్ధి పెద్ద ఎత్తున హౌసింగ్ లబ్ధిదారులు ఉన్నారు, వాళ్ళ బిల్లులు చెల్లింపు కోసం వచ్చినారు. కాంగ్రెస్ పార్టీలోకి వస్తే పెద్ద ఎత్తున నిధులు తెచ్చిన ఆ నిధులు మాకు నా ఎన్నుకున్నటువంటి కార్యకర్తలు పనిచేసారు, వాళ్ళ చెల్లింపులు కావట్లేదనే ఉద్దేశంతో వచ్చిందని నిన్నటిదాకా చెప్తా వచ్చిన వచ్చిన మీరు మరి ఈ నియోజకవర్గంలో నీ ఎమ్మటి ఉన్నటువంటి కార్యకర్తల్లో ఒక్కరి బిల్లన చెల్లింపులకు కృషి చేసిన అని చెప్పి ప్రత్యేకంగా ప్రత్యేకంగా అడుగుతా ఉన్నాం. నీ కొడుకుకి సంబంధించినటువంటి ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల చెల్లింపుకే మీరు ప్రత్యేక మీ బిల్లులు మీ కాంట్రాక్టర్ వ్యవస్థకి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నారు తప్ప నీ వెనుక ఎమ్మటున్న కార్యకర్తల బిల్లులు కూడా దాని మీద ఏమైనా శ్రద్ధ చూపించకుండా కేవలం వ్యక్తిగత స్వార్థం కోసం వ్యక్తిగత స్వలాభాల కోసం పనిచేస్తూ మైక్ పట్టుకొని పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో శ్రీనివాసరెడ్డి గారు తప్ప ఇంకొక లెవెల్ ఈ నియోజకవర్గంలో సంక్షేమం పట్ల పని చేయనట్టుగా మీరు మాట్లాడటం శోచనీయమని ప్రత్యేకంగా చెప్తూ, రాబోయే రోజుల్లో రేపు లబ్ధిదారుల ఎంపికలో కానీ మరి గత ఐదేళ్లలో కూడా రుద్రూరులో దగ్గర దగ్గర ఒక నూట డెబ్బై ఏండ్లు నూట ఎనభై ఏండ్లు ఇంకా పెండింగ్ ఉన్నాయి, ఇది పంచాల్సినటువంటి. అదేవిధంగా బీర్పూర్లో ఒక ముప్పై ఆరు ఇండ్లు ఏమో ఉన్నాయి. అదేవిధంగా మైలారం గ్రామంలో పూర్తిగా అన్నటువంటి కాంట్రాక్టర్ వ్యవస్థ ద్వారా పూర్తిగా అన్నటువంటి ఇండ్లు ఉన్నాయి. ఈ అన్నింటినీ కూడా ఒక వారం రోజుల లోపల నియోజకవర్గంలో ఇంకా ఇంకా ఎన్ని పంచనటువంటి పెండింగ్ ఇల్లు ఇండ్లు ఉన్నాయో వాటి వివరాలు, భవిష్యత్తులో ఈ జిఎస్టీకి సంబంధించినటువంటి వివరాలు పూర్తి స్థాయిలో లబ్ధిదారులకి కాంగ్రెస్ పార్టీ ద్వారా న్యాయం జరిగేటువంటి పరిస్థితులు చేయడానికి నేరుగా హౌసింగ్ మంత్రి గారి దగ్గరికి రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక బృందాన్ని తీసుకెళ్లి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా పేదల సంక్షేమం కోసం అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి వాస్తవాల్ని ముందుకు తెచ్చేటట్టు, ఆ విధంగా ప్రభుత్వ పనితీరు లబ్ధిదారులకు అనుకూలంగా ఉండేటట్టు చేసేటట్టు చేస్తామని ప్రత్యేకంగా చెప్తూ, మీరు మోసపూరిత వాగ్దానాలు గత ఇరవై ఇరవై ఏళ్లలో ఇరవై ఏళ్లలో ఏదైతే మోసపూరిత వాగ్దానాలు చేసుకుంటా నేను ప్రజ బాన్సువాడ నియోజకవర్గ సంక్షేమం కోసమే పనిచేస్తున్నా అని కాంట్రాక్టు బిల్లుల చెల్లింపు ముసుగులో ఈ నియోజకవర్గాన్ని మీకు ఇష్టం వచ్చిన దోపిడీ చేసి అభివృద్ధి పోరిటి దోపిడీ చేసినటువంటి మిమ్మల్ని పూర్తి స్థాయిలో ఎండగడతామని ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలవడం వల్ల వాళ్ళ దాన్ని అడ్డం పెట్టుకుని లబ్ధిదారులని కార్యకర్తల్ని అందరినీ పూర్తి స్థాయిలో బ్లాక్మెయిల్ చేసే వ్యవస్థను చేయొద్దని భవిష్యత్తులో ఖచ్చితంగా రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గం పూర్తి స్థాయిలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు పూర్తి స్థాయిలో ఆ లబ్ధిదారులకి నియోజకవర్గానికి అన్ని రకాల సంక్షేమం ఉపయోగపడేటట్టు ప్రత్యేకంగా పనిచేస్తామని చెప్తూ ఈ కాంట్రాక్టర్ వ్యవస్థ, బిల్లులు తాబట్టుకునే వ్యవస్థ మీరు ఏమైనా చేయదలుచుకుంటే అవి మీ వ్యక్తిగతంగా చేసుకోండి తప్ప వాటిని అడ్డం పెట్టి సంక్షేమ కార్యక్రమాల కోసమే నేను వచ్చినా, వాటి కోసం మీకు వచ్చినా, వీటి కోసం వచ్చినా అనేటువంటి ఈ బూటకు వ్యవస్థ, బూటకు మాటలు పక్కకు పెట్టాలని చెప్పి ప్రత్యేకంగా చెప్తూ ఇవాళ నియోజకవర్గంలో ఒక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అమలు చేయడంలో ఒక నిర్లిప్తమైనటువంటి వ్యవస్థ, ఎవరి అధికారులకు కూడా ఎవరిని ఎవరి మాట వినాలి ఎవరి మాట వినకూడదు అనేటువంటి ఒక పూర్తి అవగాహన లేనటువంటి పరిస్థితి వచ్చింది. దాన్ని మేము మొన్న కొంతమంది మంత్రుల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వీలైనంత త్వరలో పూర్తి స్థాయిలో నియోజకవర్గంలో శాసనసభ్యుడు పనితీరైంది, ఇన్ఛార్జి పనితీరు అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి రూపాన్ని పార్టీ కూడా నిర్ణయాన్ని చెప్పేటువంటి పరిస్థితి ఉంది. దాని ప్రకారం భవిష్యత్తులో ఏ ఏ హామీలు గత పార్ల అసెంబ్లీ ఎన్నికల్లో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ కాంగ్రెస్ పార్టీ ఏవైతే పూర్తి స్థాయిలో ఏవైతే మేనిఫెస్టోలో లబ్ధిదారులకి లేకపోతే ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే పెట్టిండో వాటన్నిటిని పూర్తి స్థాయిలో ఏర్పాటు అయ్యేటట్టు రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో అసెంబ్లీలో ఏ రకంగా అయితే పోరాడి పనిచేసినామో రేపటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూడా అదే రకంగా పోరాడి పనిచేస్తామని బూటక మాటలు చెప్పి ఆదాయ వనరు బాన్సువాడ నియోజకవర్గాన్ని ఒక ఆదాయ వనరుగా చేసుకుని భవిష్యత్తులో ఇలాంటి చౌకబారు మాటలు మాట్లాడొద్దని పోచారం శ్రీనివాసరెడ్డి గారికి తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రవీందర్ అన్న నాయకత్వం.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాసని శ్రీనివాసరెడ్డి, గంగాధర్ దేశాయ్, శివరాజ్ దేశాయ్, హనుమన్లు, కమలాకర్ రెడ్డి, ప్రతాప్ సింగ్ రాథోడ్, శ్రీనివాస్ యాదవ్, దశరథ్ నాయక్, వెంకటరెడ్డి, వాజిద్ హుసేన్, అమృత్ చందర్ నాయక్, బాడీ శ్రీను కౌన్సిలర్ మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.